Hi friends, welcome back to biryanipotlam Cooking Channel. చాలా ఈజీ అండి. బ్యాచిలర్స్ అయినా chicken fry రాని వాళ్ళైనా ఈజీగా ఇలా చేసేసుకొని తిన్నామనుకో టేస్ట్ మాత్రం గుండెలు అదిరేలా ఉంటుందండి. మరి అదేనండి, ఏంటి ఆ recipe అనుకుంటారా? తెలంగాణ స్టైల్లో chicken fry. స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకొని 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, కావాలంటే మీరు ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి అయితే వేడైన నూనెలో ముందే వేసేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు కూడా మనము పచ్చిమిరపకాయలతో పాటు వేసేసుకొని 1 స్పూన్ అల్లం కూడా వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ వేసేసుకొని మనము బాగా ఇలా ఫ్రై అయ్యేలా చూసేసుకోవాలండి. మరి ముందే తెలంగాణ స్టైల్లో చేస్తున్నాం కనుక మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఫస్టే అల్లం వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా మనము సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. మరి హాఫ్ కేజీకి తగినంత నూనె వేసుకొని ఉల్లిపాయలు కూడా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలా బాగా ఫ్రై అయిపోయినాక హాఫ్ కేజీ chicken నీట్గా నేనైతే కడిగి పెట్టి ఆరబెట్టేసుకున్నానండి. ఉల్లిపాయలు మాత్రం ఇలా ఫ్రై అయిపోవాలండి. బాగా మగ్గిన ఉల్లిపాయల్లో మనము కడిగి పెట్టిన chicken నీట్గా వాటర్ అంతా పోయే వరకు ఉంచేసుకొని ఈ విధంగా మనము ఫ్రై అయిన ఉల్లిపాయలు chicken కూడా వేసేసుకొని మనం ఇలా కలిపెట్టుకోవాలండి. బాగా ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. మరి మూత పెట్టుకోకుండా చేసే మరి chicken fry మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈజీగా కూడా మరి బ్యాచిలర్స్ అయినా రూమ్మేట్స్ అయినా ఇలా మనము ఉన్నప్పుడు చేసుకున్నామనుకో తెలంగాణ స్టైల్లో టేస్ట్ మాత్రం గుండెలు అదిరిపోయేలా ఉంటుంది. మరి బాగా chicken fry అయిపోయాక మనము పసుపు వేసుకోవాలండి. ముందే పసుపు వేయకూడదు, chicken అనేది మాడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం ఈ chicken పసుపు వేసి కూడా మనం ఒక 5 మినిట్స్ ఇలా బాగా వేపేసుకోవాలండి. చూడండి, తగినంత ఆయిల్ వేసుకోవడం మూలంగా హాఫ్ కేజీ సరిపోతుంది. 2 స్పూన్స్ మనం మిర్చి పౌడర్ కూడా వేసేసుకోవాలండి. 2 స్పూన్స్ నేనైతే కావాల్సినంత వేసుకున్నాను. మా ఇంట్లో కొంచెం మిర్చి పౌడర్ అనేది కారం అనేది తక్కువ తింటారు. మీరు కావాలంటే ఒక 1 స్పూను మిర్చి పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. మనం మిర్చి పౌడర్ వేసుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత మంట మాత్రం సిమ్లో పెట్టేసుకోవాలి. 1 స్పూను గరం masala కూడా వేసేసుకోవాలండి. అప్పుడే గ్రైండర్ చేసిన గరం masala వేయడం మూలంగా తెలంగాణలో chicken fry చేసాం కదా, దాని స్టైల్లో మనం కొంచెం స్పైసీ కూడా ఉంటుంది. తరిగి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకొని మనము మంచిగా ఇలా మరి ఒకసారి కలిపేసుకోవాలండి. మరి ఇలా తెలంగాణ స్టైల్లో chicken fry చేసేసుకున్నారనుకో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీరు ట్రై చేసి ఫ్రెండ్స్.